హాయ్ గాయ్స్, మా నాన్న చేపలు పంపించాడని చెప్పాను కదా, ఇది ఫస్ట్ టైం పంపించినప్పుడు చేసింది. ఒక ఫిష్ వచ్చి కర్రీ చేసిన తర్వాత ఒక ఫిష్ మొత్తం కలిపి నేను హెడ్ టెయిల్ తీసేసి మధ్యలో ఉండే పీసెస్ అన్నీ ఫ్రై చేశాను. ముందుగా ఉప్పు, పసుపు, కారం వేసుకున్న తర్వాత బియ్యం పిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మ్యారినేట్ చేసి ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తీసి ఇంకా కరివేపాకు లాస్ట్లో యాడ్ చేశాను ఫ్లేవర్ కోసం. ఇంకా సిమ్లో పెట్టి ఇవి ఫ్రై చేశాను, ఎందుకంటే ఊరికూరికే అతుక్కున్నట్టు అలా అవుతున్నాయి. అలా ఫ్రై చేస్తేనే క్రిస్పీగా బాగొస్తాయని చెప్పి చేశాను. అండ్ నేను ఫస్ట్ టైం చేసినప్పుడే కొంచెం తక్కువ ఆయిల్తో చేశాను. అది ఆయిల్ తక్కువ అవడం వల్ల ఏమో కానీ బాగా ఏగినట్టు అనిపించలేదు. ఇప్పుడు కొద్దిగా ఎక్కువ వేసాను. అండ్ నేను ఇది ఫస్ట్ టైం చేసినప్పుడు అయితే చాలా బాగా వచ్చింది. అంటే మా నాన్న ఆయిలీ ఫుడ్ పెద్దగా ఇష్టపడ్డు అవాయిడ్ చేస్తాడు, కానీ ఆయనకు కూడా బాగా నచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది.